రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు 20, 2025. Welcome to my channel. My channel ఇది మొక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ రేట్స్ గురించి మరియు స్టాక్ గురించి మరియు కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ గురించి మరియు మదనపల్లి దిగుమతి గురించి మాట్లాడుకుందాం. అనంతపురం టమాటా స్టాక్ చూసుకుంటే 2,10,000 బాక్సులు వచ్చాయి. చిన్న బాక్సులు ఇక్కడ 15 కిలోల బాక్సు. అలాగే రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 650 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. సూపర్ టాప్ చూస్తే 650 దాకా అమ్మకాలు జరిగాయి. ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్. ఒక మండిలో 620, ఒక మండిలో 630, ఒక మండిలో 580, అలా ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్ పోతుంది. అన్ని మండిలో ఒక సూపర్ టాప్ పోదు కదా. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 15 బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 660 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఒక మండి ఒక రేటు, ఒక మండిలో 580, ఒక మండిలో 620, ఒక మండిలో 610, అలా సూపర్ టాప్లు అనేది అమ్మారు. యావరేజ్ రేట్లు చూసుకుంటే 200 రూపాయల నుంచి 300, 400, 500 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే మదనపల్లి దిగుమతి చూసుకుంటే చాలా తక్కువ వచ్చింది ఈరోజు. రేట్స్ ఏమాత్రం ఉంటే చూడాలి. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి.